ప్రకృతి అంటే ఎన్నో చెప్పచ్చు, 25 రకాల ప్రకృతులు, తత్వములు అన్నీ చెప్తారు. వీటన్నిటితో మమ అని చిక్కుకుపోయాను. ఎప్పుడు చిక్కుపడ్డానో తెలియదు కానీ ఇప్పటికీ వదలలేదని మొత్తం తెలుసుకోవాలి. ప్రకృతి బంధం ఎప్పుడు ఏర్పడింది అని వెతకడం కాదు, దీని నుండి ఎలా బయటపడతానని వెతకాలి. ఇక్కడ ఇది ఎప్పుడు పడ్డావు, ఎన్ని జన్మలు వెనకాల పడ్డావో నీకు తెలియదు. మొన్న చెప్పాడుగా 10,000 జన్మలు గుర్తొస్తున్నాయి అన్నాడు ఆయన. అంటే ఎప్పుడు పడ్డామో ప్రకృతిలో, అప్పటి నుంచి అనేక తనువులు ధరిస్తూ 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 ఇక్కడికి వచ్చాం. ఇదేమీ నిలిచేది కాదు, మళ్ళీ పరిగెడతాం, పోతుంది. మన కంటి ముందే ఒక రోలింగ్ స్టోన్లా వెళ్ళిపోతాం జీవితం. కొండ మించి ఎక్కడో జారిపడ్డ రాయి ఎలా కిందకు పడిపోతుందో అలా వెళ్ళిపోతాం జీవితం. ప్రతి క్షణం పరిగెడుతోంది మృత్యువు వైపే. అవునా, కనబడుతోంది. ఈ బంధం ఏదైతుందో అది ప్రకృతి బంధం. ఈ ప్రకృతి బంధం వల్ల విషయములు మనస్సులో ఆక్రమించాయి. అందుకే ఈ చెప్పిన విషయం ఏదిందో, మమత్వం ఒక్కటే దుఃఖ కారణం, మమత్వం విడిచిపెడితే సుఖం అనే మాట వినడానికి సింగిల్ కొటేషన్ సూపర్. ఇంకోటి చెప్పచ్చు, కాగితం మీద రాసుకోవచ్చు. కానీ కాగితం మీద అక్షరం నిలబడింది కానీ మనసులో జ్ఞానం నిలబడట్లేదయ్యా. ఏం చేయమంటావు? అందుకే ఈ ఒక్క శ్లోకంలో నచాపి వేద్విముచ్చేయం కథం ప్రకృతి బంధనాత్, ప్రకృతి బంధనం నుంచి ఎలా బయటపడాలని నాకు తెలియట్లేదు. ఎలా నేను ఈ గుణబంధం నుంచి బయటపడి నిర్గుణ స్థితిని పొందుతాను? గుణాతీత స ఉచ్యతే అని గీతలో పరమాత్మ చెప్పినట్లుగా గుణాతీత స్థితి నాకు ఎప్పుడు వస్తుంది? కథం వా బ్రహ్మణైకత్వం వ్రజేయం శాశ్వతేన వై, ఆ శాశ్వతమైన బ్రహ్మైక్య స్థితి నాకు ఎలా లభిస్తుంది? నాకు సమాధానం చెప్పననకయ్యా, సత్సంగం వట్టిపోదని నాకు తెలుసు. ఇవాళ నిన్ను ఆశ్రయించాను గనక తప్పకుండా నాకు ఉపకారం కలుగుతుంది నీ వల్ల అన్నాడు. ఇక్కడ మహత్సంగస్తు దుర్లభో అగమ్యం అమోఘశ్చ అని ప్రహ్లాదుడి వాక్యాన్ని మరొక్కసారి, అంటే నారద వాక్యం ఇది, అదొక్కసారి స్మరించుకోవాలి. మహత్సంగం దొరకడం కష్టం, దొరికితే పోల్చడం కష్టం, పోల్చుకుని పట్టుకున్నాక అది వ్యర్థము కాదు అని 3 పదాలు ఉన్నాయి. దొరకడం కష్టమనేది దొరికింది, పోల్చుకున్నాను, ఇప్పుడు మూడవది కావాలి, అది అమోఘం. అమోఘం అంటే వ్యర్థము కానిది, ఫలించి తీరుతుంది. సత్సంగోహ్యుపకృతృణాం, గొప్ప మాట అన్నాడు. సత్సంగ హి ఉపకృతృణాం, మానవులకు సత్సంగము ఉపకరించి తీరుతుంది, వ్యర్థం కాదు. కాబట్టి నువ్వే నాకు చెప్పాలి ఏం చెయ్యాలో అన్నాడు. నేను అలా చెప్తాను అనకు, నువ్వెవరో నాకు తెలుసయ్యా, ఏ పుణ్యాలు పండేవి నిన్ను పోల్చుకున్నాం. ఎందుకంటే మహాత్ముల్ని పోల్చడం సామాన్యమైన విషయం కాదు. krishna పరమాత్మ చెప్పలేదు మనకి, మానుషీం తనుమాశ్రితాం అవజానంతి మా మూఢాహ మానుషీం తనుమాశ్రితాం, మూర్ఖులు మనుష్య రూపంలో కనబడి నన్ను తెలుసుకోలేరు అన్నాడు కదా krishna పరమాత్మ. అంటే జ్ఞానులు తెలుసుకోగలరు, నేను తెలుసుకోగలిగాడు, నువ్వెవరో నాకు తెలుసు. యోవతీర్ణో మహాతేజ విశ్వార్తిహరణక్షమ ప్రసన్నస్స మహాప్రాజ్ఞో రాజ్ఞే అలర్కాయ విశ్వకృత్. ఎంత ఆర్ద్రంతో అంటున్నాడు. ఏ మహాతేజస్వరూపుడు అవతరించాడో అతడు ఈ అలర్కుడు పట్ల ప్రసన్నుడయ్యాడు. ఇంకేం కావాలి? ప్రసన్నుడు అయ్యేవాడు కనుకనే నన్ను నువ్వు సాక్షాత్కారంతో అనుగ్రహిస్తున్నావు. కాబట్టి నువ్వే ఉపాయం చెప్పాలి. నువ్వెవరివి అంటే రెండు మాటలు చెప్పాడు. విశ్వకృత్ విశ్వార్తిహరణ క్షమ. ఈ సమస్త విశ్వాన్ని ఏర్పరిచిన వాడు నువ్వు, సమస్త విశ్వము యొక్క ఆర్తి పోగొట్టగలిగిన వాడు నువ్వు. ఒక్క నా ఆర్తి కాదు, సమస్తము యొక్క ఆర్తిని పోగొట్టగలవాడు నువ్వు. పైగా యోగాదేశ పరంగుహ్యం యోగి వంద్య పదాంబుజ ఉపాదిశత్స విశ్వాత్మ భక్తాయ ఆర్తాయ సద్గురు. నువ్వు సద్గురుడివి. సద్గురువు అంటే అర్థం దుఃఖం నుంచి బయట పెట్టగల సమర్థుడు సద్గురువు. అటువంటి వాడు నువ్వు. యోగులు నీ పాదాలు నమస్కరిస్తారు. అందుకే రహస్యమైనటువంటి యోగాదేశం ఉన్నదో, రహస్యము అంటే ఇంద్రియాతీతమైన జ్ఞానము అని అర్థం. ఇంద్రియాలతో అర్థం చేసుకోగలిగే జ్ఞానం ప్రకట జ్ఞానం, ఇంద్రియాలకు అతీతమైన జ్ఞానం రహస్య జ్ఞానం. అందుకే ఆత్మతత్వాన్ని రహస్య జ్ఞానం అంటారు. ఇంద్రియాలతో అర్థం కాదు అది. అందుకే ఇంద్రియాలతో అంటిపెట్టుకు తిరిగే బుద్ధికి తేలిగ్గా దొరకదు. అందుకే రహస్య జ్ఞానం అది నాకు చెప్పు అనగానే ఇప్పుడు ప్రారంభిస్తున్నాడు. నాయన, ఎప్పుడైనా సరే జ్ఞానేన సహ యోగిన జ్ఞానపూర్వోహి యోగోయం. జ్ఞానమునకు యోగమని పేరున్న యోగమునకు సాధన కూడా ఉన్నది. యోగం అంటే ఉపాయమని కూడా అర్థమున్నది. ఒకానొక సాధన పేరు యోగం. ఆ యోగ సహాయంతోనే విచారణ రూపమైన జ్ఞానము ఫలిస్తుంది. కానీ యోగం సహకరిస్తుంది. మనస్సులో నిలవట్లేదన్నావు కదా, ఆ మనస్సు నిలబెట్టి బ్రహ్మంతో తాదాత్మ్యం చెందించే స్థితి యోగం వల్ల సాధ్యమవుతుంది. అది ముక్తిర్యోగా తథా యోగ సంగత్యాగాన్ మహీయతే. ముక్తి అనేది యోగం వల్ల కలుగుతుంది. ఒక్కొక్క మాట అంత సూత్రప్రాయంగా చెప్తున్నాడో చూడండి. యోగం వల్ల ముక్తి కలుగుతుంది. యోగం అంటే యోగ సంగత్యాగాత్, సంగత్యాగం వల్ల యోగం బలపడుతుంది అన్నాడు. ఎంత సంపర్కు నువ్వు తగ్గించుకుంటే యోగం అంత బలపడుతుంది, ఇది తెలుసుకో. అన్నీ వదిలేయమని చెప్పలేరు, కొన్నైనా వదలడం నేర్చుకోగలగాలండి కదండి. ముందు కొన్నైనా వదలడం నేర్చుకుంటే తర్వాత ఎన్నైనా వదలగలిగే స్థితికి వస్తుంది. ఇక్కడ ముందు అది నేర్చుకోవాలి. ఒక పిల్లాడు పనికిమాలిన రాళ్ళన్నీ చేర్చిపెట్టేట. వాళ్ళమ్మ చెప్తోంది, నువ్వు ఎక్కడెక్కడి నుంచో తెచ్చిన రాళ్ళన్నీ ఇంట్లో పడేసావు, అవి ఇంట్లో చోటు ఆక్రమించేయి, తీసే తీసే అంటే వినట్లేదు. ఒకరోజు వాళ్ళ ఇంటికి గురువుగారు వస్తే వాళ్ళ అబ్బాయి సమస్య చెప్పింది. నేను చూస్తాలే అమ్మ అని పిలిచాడు. పిలిచి, నువ్వేవో రాళ్ళు సేకరించేవిటా తీసుకురా అన్నాడు. ఇక్కడ తీసుకొచ్చి, అబ్బా ఇది బాగుంది అని ఒకటో రెండు పెట్టి, నువ్వు చూడు ఇందులో బాగులేనివేవైనా అనిపిస్తే తీసిపారే అన్నాడు. ఇక్కడ కొన్ని తగ్గించని వాడు ఒకరోజు కూర్చుని, నిజం కొన్నే ఉంచుకోవాలి కదా, ఇది బాగోలేదు ఇది బాగోలేదు అని తీసేట్టు కొన్ని, మరికొన్ని దాచిపెట్టాడు. రెండో రోజు మళ్ళీ సెషన్ పెట్టాడు. ఇందులో ఏది బాగోలేదో చూడు అన్నాడు. వాడు మళ్ళీ ఆలోచన చేశాడు. గురుగారు చెప్తూ ఉంటే ఇది బాగోలేదు ఇది బాగోలేదు అని తీసేశాడు. ఇదివరకు అమ్మ తీసిపారంటే పారేయలేదు. ఇప్పుడు గురువుగారు కూర్చున్నారు కనుక గురువు మీద గౌరవంతో అతడికే ఆ పని చెప్పేశాడు, పనికి మాలినవేవో ఆలోచించుకొని. ఆలోచించి ఇది పనికి మాలిన ఇవన్నీ తీసాడు, మొత్తం రాళ్ళన్నీ తీసాడు. తెలుసుకోండి ఇక్కడ. ఇలా క్రమంగా మనలోనే విచారణ కలిగించాలి. ఇది అక్కర్లేదు ఇది అక్కర్లేదు అని తెలియగలగాలి. అది సంగత్యాగాత్, అది సంగముతో త్యాగం వల్ల యోగం బలపడుతుంది. అందుకే ఎక్కువ సంగం పెట్టుకుంటే యోగం సాగదు.
అది కావాలి సుమా. అయితే దీనికి సహకరించేది ఏంటో తెలుసా? ఆ సాధనకు మంచి మంచి మాటలు చెప్తున్నాడు. వైరాగ్యం అన్నాడు. వైరాగ్యం వల్ల ఇది సహకారం అవుతుంది, ఇది తెలుసుకో. వైరాగ్యం అంటే విషయ దోష దర్శనం వైరాగ్యం. వైరాగ్యం కలగడానికి హేతువేమిటి? విరక్తి పుట్టడానికి హేతు విషయ దోష దర్శనం. ఒక పదార్థం రోజు తాగుతున్నావు, నీకు డాక్టర్ గారు చెప్పారు ఆ పదార్థం తాగుతున్నావు కానీ ప్రాణాంతకం సుమా అన్నాడు. వెంటనే విడిచిపెడతావా లేదా? ఎందుకు విడిచిపెట్టావు అంటే దానివల్ల ఒక దోషం ఉంది, ప్రాణాన్ని పోగొడుతుంది. చక్కగా గుమగుమలాడుతూ తీపిగా ఉన్న పాయసమే తాగబోతుంటే ఆవిడ చెప్పాడు విషం కలిపారని, పక్కన పెట్టేవా లేదా దాన్ని? అంటే విషం అనే దోషం కలవడం చేత పాయసాన్ని అలా విడిచిపెట్టేవో, నువ్వు అనుభవిస్తున్న విషయాల్లో కూడా ఆలోచిస్తే వాటి వల్ల ఏ దుఃఖం కలుగుతుందో నువ్వు ఆలోచిస్తే తెలిసిపోతుంది, అప్పుడు విషయాలను విడిచిపెట్టగలవు. అంటే విషయాల్లో ఉండే దోషాలను తెలుసుకుంటే వాటి మీద కలిగే విరక్తి పేరు వైరాగ్యం. ఈ వైరాగ్యం పెరుగుతున్న కొద్దీ సంగత్యాగం కలుగుతుంది, సంగత్యాగం కలుగుతున్న కొద్దీ యోగం బలపడుతుంది, యోగం బలపడుతున్న కొద్దీ జ్ఞానం వస్తుందండి. ఇది క్రమం ఇక్కడ. అందుకే విషయ దోష దర్శనం వల్ల వైరాగ్యము, వైరాగ్యం వల్ల యోగం బలపడుతుంది, యోగం వల్ల విచారణ బలపడుతుంది, విచారణ వల్ల జ్ఞానం లభిస్తుంది, జ్ఞానం వల్ల మోక్షం లభిస్తుంది. ఇది క్రమం బోధిస్తున్నాడు ఇక్కడ. ఎన్ ముక్తయే అయితే జ్ఞానం అంటే అర్థం ఏమిటి అంటే దేనివల్ల ముక్తి లభిస్తుందో అదొక్కటే జ్ఞానము, మిగిలినదంతా అజ్ఞానమే అని తెలుసుకో అన్నాడు ఇక్కడ. ఒకటే మాట నిర్వచనం. కానీ అందులో వీడు ఈ జ్ఞానండి ఆ జ్ఞానండి అని రకరకాల పేర్లు చెప్తాడు. ఇంజనీరింగ్ జ్ఞాని ఒకడు, వైద్య జ్ఞాని, మంచిదే లోక వ్యవహారానికి. కానీ మా భాషలో మాత్రం అన్ని అజ్ఞానాలే, ఒక్కటే జ్ఞానం. ఎన్ముక్తయే తదేవోక్తం జ్ఞానమజ్ఞానమన్యథ, ఎన్ముక్తయే తదేవోక్తం జ్ఞానం అజ్ఞానమన్యథ. ఏది ముక్తికి చెప్పబడుతుందో అదే జ్ఞానం, మిగిలినవన్నీ అజ్ఞానమే. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఈ మాట భగవాన్ కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎక్కడ?